కొన్ని ప్రదేశాలుంటాయండి, అవి కేవలం రాళ్లు గోడలతో కట్టిన కట్టడాలు కావు. అవి మనల్ని మన లోపలికి చూసుకునేలా చేసే అద్భుతాలు. ఈరోజు మనం అలాంటి ఒక ప్రదేశంలోకి ప్రయాణిద్దాం. భారతదేశపు నడిబొడ్డున రాతిలో చెక్కిన ఒక మౌన సంగీతాన్ని విందాం రండి. చూసారా, ఈ ఒక్క మాట చాలు ఆ ప్రదేశం యొక్క ఆత్మను అర్థం చేసుకోటానికి. అది కేవలం చూట్టానికి కట్టిన నిర్మాణం కాదు, అనుభవించుటానికి చెక్కిన ఒక ధ్యానం. ఈ మాటలే మన ఈ ప్రయాణానికి ఒక దారి చూపిస్తాయి. 1444. ఈ నంబర్ని కాస్త గుర్తుపెట్టుకోండి. ఇదేదో సింపుల్గా చెప్పిన అంకె కాదు, ఈ ఆలయం యొక్క గుండెచప్పుడు లాంటిది. ఈ ప్రయాణం ముగిసేలోపు ఈ సంఖ్య వెనుక ఉన్న అసలు రహస్యమేంటో మనం కలిసి తెలుసుకుందాం. సరే, మరి మన ప్రయాణం మొదలు పెడదామా? ప్రతి గొప్ప కథకు ఒక నేపథ్యముంటుంది కదా. ఈ ఆలయ కథ కూడా దాని చుట్టూ ఉన్న నిశ్శబ్దంతోనే మొదలవుతుంది. ముందుగా ఆ ప్రశాంతమైన పరిసరాల్లోకే అడుగుపెడదాం. ఒక్కసారి ఊహించుకోండి, చుట్టూ పచ్చని ఆరావళి కొండలు, సిటీల హడావిడి లేదు, ట్రాఫిక్ గోల లేదు, కేవలం ప్రకృతి, ప్రశాంతత. అలాంటి ఒక నిశ్శబ్దమైన లోయలో ఈ ఆలయం ఉంది. బహుశా ఆ ఏకాంతమే దీనికింతటి ఆధ్యాత్మిక శక్తినిచ్చిందేమో. ఇంతటి అద్భుతమైన కట్టడానికి బీజం ఎక్కడ పడింది? ప్రతి గొప్ప నిర్మాణానికి వెనుక ఒక కల ఉంటుంది. ఈ అద్భుతం కూడా ఒక భక్తుడి కలలోనే పుట్టింది. ఆ కథ తెలుసుకోవాలంటే మనం కొన్ని శతాబ్దాలు వెనక్కి వెళ్ళాలి. ఈ కథకు హీరో ధన్నాషా. ఆయన ఒక రాజో చక్రవర్తో కాదు, 15వ శతాబ్దానికి చెందిన ఒక సాధారణ జైన వ్యాపారి. కాని ఆయన సంపద కంటే కూడా ఆయన భక్తి చాలా చాలా గొప్పది. ఆయన సంకల్పమే ఈ ఆలయానికి పునాది అనమాట. ఇదేదో రాజుగారి ఆర్డర్తో కట్టింది కాదు, ఒక భక్తుడి గుండెలోంచి పుట్టింది. ఒకరోజు రాత్రే ధన్నాషాకి ఒక కల వచ్చింది. ఆ కలలో స్వచ్ఛమైన తెల్లని పాలరాతితో ఒక ఆలయం. అందులో వందల కాదు వేల కొద్ది స్తంభాలు, ప్రతీదీ ఒకదానికొకటి భిన్నంగా. గర్భగుడేనో దివ్యమైన వెలుగుతో నిండిపోయుంది. మరి ఆ మధ్యలో ఆదినాథస్వామి కొలువైయున్నారు. ఆ కల ఎంత నిజంగా అనిపించిందంటే దాన్ని నిజం చేయడమే ఆయన జీవిత లక్ష్యంగా మారిపోయింది. కల కనడం వరకు బాగానే ఉంది, కాని దాన్ని నిజం చెయ్యాలంటే దానికోసం పట్టింది అక్షరాల 50 ఏళ్ల తపస్సు. ధన్నాషా వెంటనే తన కలను అప్పటి మేవార్ రాజు రాణా కుంభాకి వివరించారు. రాణా కుంభ గొప్పతనమేంటంటే ఆయన జైనుడు కాకపోయినా అన్ని మతాలను గౌరవించేవాడు. ధన్నాషా భక్తికి ఆ కలకి ముగ్ధుడైపోయి వెంటనే ఆలయ నిర్మాణానికి కావాల్సిన భూమిని ఇచ్చేశాడు. అలా ఒక గొప్ప కలకి రాజసహాయం కూడా తోడైంది. అయితే ఇది ఒక్కరోజులోనో ఏడాదిలోనో పూర్తయిన పని కాదు. 15వ శతాబ్దంలో మొదలైన ఒక కల 50 సంవత్సరాలకు పైగా సాగింది. వేలాది మంది శిల్పులు, వాళ్ల తర్వాత వాళ్ల పిల్లలు, అలా తరతరాలుగా శ్రమిస్తే కాని ఈ అద్భుతం పూర్తి కాలేదు. ఇది నిజంగా తరతరాల తపస్సు ఫలం.
ఇక్కడే మనం అసలు ఆశ్చర్యపోవాల్సిన విషయముంది. ఈ రోజుల్లో మనం సిమెంట్, ఇనుము లేకుండా చిన్న ఇల్లు కూడా కట్టలేం. కాని ఆలోచించండి, ఆ రోజుల్లో ఈ భారీ ఆలయాన్ని ఎలాంటి సిమెంట్, ఐరన్ వాడకుండా కట్టారు. కేవలం స్వచ్ఛమైన పాలరాయి, మనుషుల చేతులు, అంతే. రాళ్లను ఒకదానితో ఒకటి కలిపి ఇంటర్లాకింగ్ టెక్నిక్తో నిర్మించారు. ఆ కాలం నాటి ఇంజనీరింగ్కి ఇదొక పెద్ద సలాం కొట్టాల్సిందే. సరే, ఇప్పుడు ఈ ఆలయానికే ఆత్మలాంటి ఒక ముఖ్యమైన విషయానికి వద్దాం. అదేంటంటే స్తంభాలలోని ఆధ్యాత్మిక రహస్యం. గుర్తుందా? మొదట్లో ఒక నంబర్ చెప్పాను, 1444. అదే ఈ ఆలయంలో ఉన్న స్తంభాల సంఖ్య. కాని అస్సలు మ్యాజిక్ ఏంటో తెలుసా? ఆ 1444 స్తంభాల్లో ఏ రెండు కూడా ఒకేలా ఉండవు, ప్రతీదీ ప్రత్యేకం. అయినా సరే ఆలయంలో ఏ మూలకి వెళ్ళి ఏ స్తంభం దగ్గర నిల్చున్నా గర్భగుడిలో ఉన్న స్వామి విగ్రహం మాత్రం ఎలాంటి అడ్డంకి లేకుండా స్పష్టంగా కనిపిస్తుంది. అసలిదెలా సాధ్యం? దానికి సమాధానం ఈ మూడింటి కలయికలో ఉంది. 1. Perfect mathematics. 2. అద్భుతమైన శిల్పకళ. 3. ఒక బలమైన ఆధ్యాత్మిక దృష్టి. అంటే గణితం, కళ, భక్తి, ఈ మూడూ కలిస్తేనే ఇలాంటి అద్భుతం సాధ్యమవుతుంది. మరి ఆ గర్భగుడిలో ఉన్నదెవరు? ఆయనే ఆదినాథుడు, జైనమతంలో మొదటి తీర్థంకరుడు. అహింస, శాంతి, త్యాగం ఈ మూడింటికి ఆయన ప్రతీక. ఈ ఆలయం మొత్తం ఆయన తత్వాన్నే ప్రతిబింబిస్తుంది. ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే, ఈ ఆలయంలో కాంతి కూడా ఒక శిల్పిలా మారిపోతుంది. ఉదయం సూర్యకిరణాలు ఒకలా, మధ్యాహ్నం మరోలా, సాయంత్రం ఇంకోలా, అలా స్తంభాల మీద, శిల్పాల మీద పడుతూ ఉంటాయి. ఆ కాంతి నీడల ఆట చూస్తుంటే ఆ రాళ్లకు ప్రాణం వచ్చినట్టు, అవి మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పటిదాకా మనం ఆలయం యొక్క బయటి రూపాన్ని, దాని నిర్మాణాన్ని చూశాం. ఇప్పుడు దాని ఆత్మను, అది మనకు ఇచ్చే సందేశాన్ని తెలుసుకుందాం. అదే మౌనంలో వినిపించే సందేశం. ఈ ఆలయం యొక్క ప్రతి అణువులోనూ జైన తత్వం కనిపిస్తోంది. ముఖ్యంగా అహింస, అంటే ఏ ప్రాణిని హింసించకపోవడం. అపరిగ్రహం అంటే దేనిమీదా వ్యామోహం పెంచుకోకపోవడం. సత్యం, ఎప్పుడూ నిజం మాట్లాడటం. ఇంకా తపస్సు. ఇవన్నీ కేవలం మాటలు కాదు, ఈ రాళ్లలో చెక్కబడిన ఒక జీవన విధానం. చివరికి ఈ ఆలయం మనకు చెప్పేది ఒక్కటే: మనిషి ఎంత గొప్ప కట్టడాలు కట్టాడు అన్నది కాదు ముఖ్యం, ఎంత ప్రశాంతంగా, ఎంత నిశ్శబ్దంగా తన జీవితాన్ని గడపగలిగాడు అన్నదే ముఖ్యం. అందుకే అంటారు, దేవుడితో మాట్లాడటానికి ఎప్పుడూ మాటలే అవసరం లేదు. కొన్నిసార్లు మనసులో పరిపూర్ణమైన నిశ్శబ్దముంటే చాలు. ఆ నిశ్శబ్దమే గొప్ప ప్రార్థన అవుతుంది. రణక్పూర్ ఆలయం అలాంటి ఒక నిశ్శబ్ద ప్రార్థనకు రాతిరూపం.